అండ్ రాజీవ్ గారి గారితో ఏంటి మీ అనుభవం టు ద సేమ్ యూనివర్సిటీ అండి నేను అమెరికాలో నేను ఒక చోట పని చోటాను ఆయన వేరే చోట పనిచేసేవాళ్ళు ఆయన కంప్యూటర్స్ కొత్త నేను దో డిడ్ మై ఫార్మసీ నేను టూ లేకపోతే టాటా ఇన్ఫోటెక్ ఉండేది నేను క్రోసెస్ అన్నీ చేశాను ఆయనకి సి ప్లస్ నేర్పించేవాడు అనమాట యూస్ టు పే ఫర్ మై మీల్స్ సో అలాగే దెన్ వీ స్టార్టెడ్ అండ్ వీ మీ హిమ్ కాట్రగడ సిద్ధార్థ్ అని అన మన సాధి స్టూడెంట్స్ పాపయ్య గారు అబ్బాయి అన్నమాట అతను చింతాష్యామ్ బిఫోర్ ఆర్ రూమ్మేట్స్ అనమాట ఒక రిచ్ టుకే కాండోమోనియం త్రీ త్రీ బీహెచ్ హౌస్ లాగా అన్నమాట టు లివ్ ఆర్ లైక్ పార్ట్నర్స్ ఇన్ క్రైమ్ ఇన్ ఎవరిథింగ్ దెన్ వెన్ ఐ వాంట టు బికమ్ ఏ డైరెక్టర్ ఇట్స్ ఎ వెరీ ఇంపల్సివ్ డేషన్ వన్ మెన్స్టే ఐ థాట్ నేను రాజీవ్ కేమ్ టు ఇండియా నేను జిఎఫ్కే అతను పిక్ చేసుకోడానికి వెళ్ళాను వైల్ ట్రావెలింగ్ బ్యాక్ ఐ టోల్డ్ ఇన్ దట్ నో ఐ వాంట్ గో బ్యాక్ టు ఇండియా ఈ థాట్ ఫర్ హాలిడే నో ఐ వాంట్ టు గో ఫర్ గుడ్ ఐ వాంటూ మేక్ మూవీస్ okay uh, then we stopped at uh, one cedar uh, ridge hotel and i r still remember that you know that cafe uh, ordered this nice broccoli soup and I, d I told him basically you know i really want to tell stories and uh, the teach basically somehow i want to go back then i I, t I traveled i came back then rajiv came back and he also loves movies mm -hmm. and he's a uh, great thinker and అండ్ మేము చాలా విషయాల్లో అసలు మేము అనమాట నాకు నచ్చిన షర్ట్ తనని అసలు నచ్చదు వేసుకెళ్ళాం బట్ వీ రెస్పెక్ట్ థింగ్ నో హీ నోస్ కంప్లీట్ ట్రస్ట్ ఆన్ మీ యాజ్ అ క్రియేటివ్ థింగ్ యో హీ వాట్ ఇవెన్ క్వశ్చన్ ఏమైనా ఉంటే అభిప్రాయం ఉంటే చెప్తాడు దాని తర్వాత ఇంకా సెకండ్ డే ఉండదు అతను ఏది నేను అన్నమాట సో వాట్ ఎవర్ హీ డస్ ఫర్ ద గుడ్ ఆఫ్ మీ వాట్ ఎవర్ ఐ డూ ఫర్ గుడ్ ఆఫ్ హిమ్స్ సౌ ద ఫ్రెండ్షిప్ కంటిన్యూ ఇస్ పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ మై బ్రదర్ అండ్ ఫ్యామిలీ విషయానికి వస్తే మీరు ఎక్కువగా ప్రతిసారి ತಾಲಿಕೊಂಡು ಮದ ಮೀ ಬೇಸಿಕಲ್ೋನ್ ಐ ವಾಸ್ ನೋ ವನ್ ವೆನ್ ಐ ವಂಟೆಡ್ ಟು ಬಿಕಮೆ ಫಿಲ್ಮ್ ಮೇಕರ್ ಷಿ ಇಸ್ ದ ಓನ್ಲಿ ಒನ್ ಹೂ ಅಂಡರ್ಸ್ಟೂಡ್ ದ ಸೋ ಮೆನಿ ಥಿಂಗ್ಸ್ ವಿಚ್ ಐ ಕ್ಯಾನಾಟ್ ಷೇರ್ ಆನ್ ಕ್ಯಾಮೆ ಬೇಸಿಕಲ್ ಈ ನೋ ಇಟ್ಸ್ ಎ ಗ್ರೇಟ್ ಬಾಂಡಿಂಗ್ ಆಫ್ ಎ ಸಿಸ್ಟರ್ ಅನ್ನೋ ಥಿಂಗಿಂಗಿಂಗ್ ಅಂಡ್ ಕಂಪ್ಲೀಟ್ ಟ್ರಸ್ಟ್ ನಾವು ಡಬ್ಬು ಅವಸರೈತೆ ತಾನು ಬೇಸಿಕಲ್ ವಟ್ ಎವರ್ ಕೈಂಡ್ ಆ ಥಿಂಗ್ ನೋ ಷಿ ವಾಸ್ ರೆಡಿ ಟು గివ్ ఆల్ ద మనిషి హ్యాస్ టు మేక్ దిస్ ఫిల్మ్ అండ్ ఇట్స్ ఎ స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్ కమ్స్ ఫ్రమ్ మై బ్రదర్ ఇన్ లా అన్నమాట చాలా స్వచ్ఛమైన పీపుల్ ఇన్ మిస్టర్ శ్రీనివాసాసిని గ్రేట్ కిడ్స్ ద హ్యావ్ అండ్ గాడ్ హ్యాస్ బ్లెస్ మీ విత్ గ్రేట్ థింగ్స్ ఇన్ లైఫ్ న గ్రేట్ ఫ్యామిలీ బ్యూటిఫుల్ వైఫ్ అండ్ వెరీ అర్థం చేసుకునేది అట్ ద సేమ్ టైమును అర్థం చేసుకోవటం ఎట్ ద సేమ్ టైం అర్ధం కంటే నేను అర్థం చెప్పే వైఫ్ను అనొచ్చి మీరు టూ ఎర్లీ టూస్ అయ్యాన్ని బట్ షీ ఈజ్ వెరీ సపోర్టివ్ అండ్ గ్రేట్ ఫ్రెండ్స్ ఐ హ్యావ్ అండ్ గ్రేట్ టీమ్ టు వర్క్ విత్ అండ్ నౌ గ్రేట్ ఆడియన్స్ హు ఆర్ యాక్సెప్టింగ్ మై మూవీస్ వెరీ ఎక్సైటెడ్ ఫేస్ ఇన్ మై లైఫ్ అంటే సుహాసిని గారి గురించి అంటే నేనైతే షేర్ కెమెరా ముందు షేర్ చేసుకోగలిగింది షేర్ చేసుకోలేదు అయ్యే లేవండి చిన్నప్పటి నుంచి కొట్టు అవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేనివనంటే చిన్నప్పటి నుంచి కొట్టుకునే వాళ్ళు నా ఇక్కడ ఇంకా తనకిచ్చిన మార్క్ చిన్నప్పుడు అక్కడ పడింది అన్నమాట చిన్నప్పుడు అది వీ గ్రూఅప్ వెరీ క్లోజ్లీ నాకు మా బ్రదర్ చిన్ని ఇన్ హిస్టేస్ నాబుధాబి మ్యారిట్ డాక్టర్ సౌమ్య అని దెన్ బ్లెస్ విత్ టూ బ్యూటిఫుల్ కిడ్స్ యాక్చువల్లీ వాడికి నాకు కన్నా తనకి సుహాస్ని తనతోటి నాతోటిను సో షీ షీ అండర్స్టాండ్స్ చిన్నప్పటి నుంచి మేము లిరిక్స్ అన్ని రాసుకొని పాడుకునే వాళ్ళం అనమాట మనకు పద పాట నచ్చితే రుతురాగాల్లో నుంచి వాసంత సమీరంలో దగ్గర నుంచి సాగర్ సంఘంలో పాటల దగ్గర నుంచి మెల్లగా మెల్లగా తట్టిన ఆశ ఆశ అనే సినిమా వస్తే సో వీ హ్యావ్ సో మెనీ గ్రేట్ మెమరీస్ మా కజిన్స్ బట్టి కానీ ఇది కానీ షీఈ్ పార్ట్ ఆఫ్ ఎ గుడ్ లైఫ్ సో మీరు సీరియల్స్ అప్పటి నుంచే ఫాలో అవుతున్నారు బాగా చిన్నప్పుడు అది అది ఒకటే ఉండేది కదండి అందరం అందరూ ఫాలో అయ్యే అది ఋతురాగల్ ఫాలో కాలేదంటే రామాయణం దిస్ దట్ ఇస్ అ ఫేస్ మనకి కేబుల్ టీవీ విస్తృతంగా వచ్చే ముందన్నమాట ఆ జనరేషన్ ఇస్ వన్ జనరేషన్ విచ్ రియల్లీ టు నైస్ ప్లంజ్ ఇప్పుడు సీరియల్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు దట్ మై డాడ్ విల్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ యాక్చువల్లీ క్రియేటివ్గా విల్ స్టార్ట్ విత్ ఐడియా అని అప్పుడప్పుడు నేను స్క్రిప్ట్స్ చూస్తూ ఉంటాను బేసికల్గా దెన్ సుహాసిని అండ్ ఐశ్వర్య గారు నో రాజీస్ వైఫ్ అండ్ దే టేక్ కేర్ ఐశ్వర్య ఇస్ నవ్ మోర్ ఇన్ టు కాస్ట్యూమ్స్ వర్కింగ్ ఫర్ కంచె కానీ ఇది కానీ సుహాసిని విల్ టేక్ కేర్ ఆఫ్ ద సీరియల్స్ అండి ఇటు పొత్తుడు బొమ్మ కావచ్చు ఇప్పుడు స్వాతి చినుకులు కావచ్చు జంతర్మతులు కావచ్చు అండ్ స్వాతి చినుకులు మీరు చేసిన సీరియల్కి యూరోప్ వెళ్ళినప్పుడు అక్కడ స్లోవేనియా అక్కడ మీరు చూసిన తర్వాత అప్పుడు మీకు పుట్టిన ఐడియా దానికి తగ్గట్టు వేదం సినిమా జరుగుతున్నప్పుడు కంచండి మనం వైజాగ్లో షూట్ చేస్తున్నప్పుడు జపాన్ వాళ్ళు వైజాగ్ మీద వేసిన బాంబు రెండో ప్రపంచ యుద్ధంలో మనం చాలా అండమాన్లో ఓచకోత జరిగింది బేసికల్గా ఇది చాలా కథలు చెప్పబడలేదండి మిలిటరీ మాధవరం నుంచి రెండు వేల మంది సైనికులు వెళ్ళి ఎక్కడో ఊరు కానీ ఊర్లో ఒక ఖండాంతరాలు వెళ్ళి ఫైట్ చేస్తే ఒక మళ్ళీ మిలిటరీ మాధవ్ అందరికీ తెలుసు విన్నాం మనం అది అక్కడి నుంచి వెళ్ళి చేస్తే దట్ దర్శ దీ దేర్ ఐ ఫౌండ్ ఎ స్టోరీ దేర్ ఐ ఫౌండ్ ఎ హ్యూమన్ ఎమోషన్ దాని తర్వాత అంటే ఇన్స్పిరేషన్ ఎలా వచ్చి తెలియదు అండి గమ్యం అప్పుడు పూర్ణ చంద్రరావు అప్పుడు బిబోలో పనిచేసేవారు ఆయన నీడీ లిటరేట్ చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అని నైసన్ ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారండి ఎక్స్ట్రీమ్లీ తరో జెంటిల్మెన్ అండ్ అతను చాలా హెల్ప్ఫుల్ నేచర్ ఉన్నాయని అన్నమాట ఆయన ఆయన ఇన్స్పిరేషన్ నాకు అప్పుడు జరుగుతున్న నక్సల్స్కి గవర్నమెంట్కి మధ్య చర్చలు జరుగుతుండం కావచ్చు నసరాపేటలో కోటపండ తిన్నాల అసభ్యమైన డ్యాన్సులు నృత్యాలు కావచ్చు అప్పుడు విస్తృతంగా వచ్చిన టీవీల్లో ఈ టీవీలో మన న్యూస్ వెనక నేను ఒక నాకు హ్యూమన్ ఎమోషన్ కనపడింది ఒక ఒక చాలా మనుషులు కనపడ్డారండి అందులోంచి వచ్చిన గాలి సీన్లు కావచ్చు అందులో అందులో నుంచి వచ్చిన శేషు క్యారెక్టర్లు కావచ్చు ఒక మేబీ గౌతమ్ బుద్ధ స్టోరీ ఇట్ కెన్ బి గమ్యంలో చాలా పార్శ్వాలు ఉంటాయండి మ్యాన్ హూ ఇస్ టేకింగ్ ఎ జర్నీ టు అండ్ దెన్ హీస్ ఫైండింగ్ ఫైవ్ డిఫరెంట్ వర్చ్యూస్ ఆఫ్ లైఫ్ అండ్ హూ ఎన్లైట్ ఇండ్ హింసెల్ఫ్ అది మనం అందులోనే అభిరామన్ అతని పేరు రాముడు ఈ అమ్మాయి పేరు జానకి సీత అతను హెల్ప్ చేసే అతను గాలిసీను పవనుడు అన్నమాట అది చాలా చాలా తెలియకుండా అది సెట్ చేసుకుంటామండి సో ఈ కథ చెప్పాలనిపించింది చెప్పాను సేమ్ టైం వేదం అప్పుడు మన బాంబే జరిగిన తాజ్ ఇన్సిడెంట్స్ టెర్రస్ అటాక్ కావచ్చు అందులో వాళ్ళు హాస్పిటల్కి కూడా వెళ్ళారండి హాస్పిటల్లో చంపడం జరిగింది అక్కడ బాధపడితే హాస్పిటల్కి వెళ్తారు అక్కడ కూడా వెళ్ళి చంపడం అనేది కలిసి వేసిందండి ఆ ఇన్సిడెంట్ నాకు అక్కడ వాటికి ఫైవ్ డిఫరెంట్ హ్యూమన్ లైఫ్స్ ఆర్ ఆ హ్యూమన్ ఎమోషన్ని దాన్ని పట్టుకొని అప్పుడున్న గోద్రా ఇన్సిడెంట్ అదే రహీముద్దీన్ కురేషి స్టోరీ కావచ్చు దట్ రాక్ ఇన్సిడెంట్ అప్పుడు మనం న్యూ ఇయర్ పార్టీలు ఎక్కువ చేసుకునే వాళ్ళం బేసిక్గా ఇప్పుడు తగ్గింది రెండు వేల పది పదకొండులో చాలా ఎక్సైటింగ్ ఉండేది దెన్ మేబీ ఈ మధ్యలో నాకు కొంచెం వయసు పెరిగిందేమో కేబుల్ రాజులు సరోజులు దెన్ రాములు అప్పుడు కిడ్నీ విషయాలు ఉండేది అది తెలియకుండా అంటే అది అలా జరిగిందంటే ఇప్పుడు నేను తరచు చూసుకుంటే తెలుస్తుందండి అప్పుడు నాకు తెలిసేది కాదు దాని వెనక ఒక ఒక మానవ కోణం తీసుకొని దాన్ని ఎంటర్టైన్ కమర్షియల్ ఫార్మాట్లో పెట్టి ఒక అందమైన వేదంగా చెప్పటం అండి నాలుగు వేదాలు ఉంటే నేను చెప్పింది ఐదో వేదం అండి పంచం వేదం బేసికల్గా వేదం అంటే జ్ఞానం అని అర్థం వేదం అంటే ఇది ఇతి వేద అని ఇది చేసి తీరాలంది లివ్ అండ్ లెట్ లివ్ కానీ మించిన వేదం లేదండి బతుకు అనేది సో దెన్ షిఫ్ట్ టు కృష్ణవంద చదువుతున్నప్పుడు మైనింగ్ మాఫియా కావచ్చు సురభైకి పబ్లిక్ గార్డెన్స్లో ఒక స్థలం కేటాయించడం కావచ్చు దీస్ ఆర్ థింగ్స్ తెలియకుండా ఒక చిన్న ఇన్ఫ్లుయెన్స్ ఒక కథ అనేది ఏర్పడుతూ ఉంటుందండి ఎప్పుడైందో తెలియదు సో ఈ కంచె అనేది వేదం జరుగుతున్నప్పుడు నేను అక్కడ ఒక మన నేవల్ బేస్ మీద పడినప్పుడు అందులో షావుకర్ జనక్ గారు పనిచేస్తున్నప్పుడు షావుకర్ జనక్ గారు చెప్పారు ఆ రెండో ప్రపంచ యుద్ధం టైంలో మద్రాస్ నుంచి అందరినీ తరలించారు రైళ్ళల్లో మన ఇంక్లూడింగ్ ద లో నుంచి అన్నమాట బికాస్ జపాన్ ట్రై టు ఆక్యుపైస్ అండ్ దెన్ శ్రీలంక దెర్స్ లాట్ ఆఫ్ స్టోరీ దే